Praise the Lord. నవంబర్18వ తేదీ 2024 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం. నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి ఆయన మార్గంలో పయనించే వారిపై అపవాది శోధకుడు దాడి చేసి పాపమనే బురదను మకిలిని అంటించి శోధనలో పడివేస్తాడు. అంతేకాక దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేసుకోకుండా దేవునికి దూరం చెయ్యాలని ప్రయత్నిస్తాడు. అయితే మనం దేవుని సన్నిధిలో దోషములను ఒప్పుకుని వేడుకుంటే ఆ పాపం అనే బురద వస్త్రములు తీసివేసి మన దోషములన్నిటినీ పరిహరించి ప్రశస్త వస్త్రములు ధరింపజేసి మహిమ కిరీటంతో అలంకరించి తన కుడి పార్శ్వమున కూర్చుండపెట్టుకుని కాయువాడు మన తండ్రి అయిన దేవుడు. కావున ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించి ఆయన ధరింపచేసే ప్రశస్త వస్త్రములను కాపాడుకునే ధన్యతను యేసుక్రీస్తు నామమున మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.